నమస్తే, welcome back to Adbhutam two eight. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉల్లి వెల్లుల్లి లేని వంటల్లో మళ్ళీ కొత్త వంటతో మీ ముందుకు వచ్చేసానండి. ఇలా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని వాటిని వేయించుకోవాలి. అవి వేగాక ముందుగా నీళ్ళల్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని మగ్గించుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుందండి. చక్కగా మనం ఉల్లిపాయ విత్తన టైంలో మనం చేసుకోవడం కూడా ఉపయోగపడుతుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. వంకాయ ముక్కలు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి bataniలు వేసుకోవాలి. ఇవి ముందుగా నేను నానబెట్టి కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టిన bataniలు వీటిని వేసుకుని కలుపుకోవాలి. ఈ bataniని వంకాయలను కలుపుకుని మళ్ళీ కూరను మూతపెట్టి మగ్గించుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుందండి. తర్వాత తగినంత సాల్టు, కొద్దిగా నీళ్లు వేసుకుని కూరను మగ్గించుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఇందులో కొద్దిగా పసుపు, అల్లం, పచ్చిమిరపకాయ పేస్ట్. ఇక్కడ నేను ఐదు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకుని ముద్దలా గ్రైండ్ చేసుకున్నాను. అది వేసుకుని అల్లం పచ్చిమిరపకాయ పచ్చివాసన పోయేదాకా వేయించుకుని కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం చాలా easy. Thank you for watching. Please subscribe.